డివైన్ సైన్ దైవ సంకేతం గురువారం ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. నెహెమ్యా ఎనిమిది పది. ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. ఈనాటి దైవాంశము యెహోవాయందు ఆనందించుట. కీర్తన నూట పద్దెనిమిది ఇరవై నాలుగు. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. యెహోవాయందు ఆనందించుట అంటే దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన యందు సంతోషంగా ఉండడం అని అర్థం. ఆయన అనుగ్రహించిన దానితో సంతృప్తి చెందుతూ ఆయన మార్గంలో నడవడానికి ఇష్టపడడం. ఇది శాశ్వతమైన ఆనందం, తాత్కాలికమైనది కాదు. ఆయన యందు నమ్మకం ఉంచడం అనేది దీనికి మొదటి మెట్టు. సామెతలు మూడు ఐదు ఆరు ప్రకారం మన స్వబుద్ధిని ఆధారము చేసుకొనక మన పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచాలి. మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకున్నప్పుడు ఆయన మన త్రోవలను సరళము చేస్తాడు. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టినట్లయితే మన దేహమునకు ఆరోగ్యమును ఎముకలకు సత్తువయు కలుగును. మన రాబడిలో ప్రథమ ఫలమును ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరిచినప్పుడు మన కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలి పారును. కృతజ్ఞతార్పణములు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించాలి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించాలి. ఆయన నామమును ఘనపరచాలి. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మన హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మనలో సమృద్ధిగా నివసింపనీయాలి. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును అని వ్రాయబడి ఉంది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ఫిలిప్పీ నాలుగు నాలుగు. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. దేవుడు మనల్ని దీవించి ఆయన యందు ఎల్లప్పుడూ ఆనందించుటకు తన కృప మనకు దయచేయునుగాక.
ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు ఏర్పాటు చేసిన దినమునందు మేము ఉత్సహించి సంతోషించుటకు, నీయందు ఆనందించుటకు నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.